ఆ కోవకు చెందిన వాళ్ళలో జాబిలి, తర్వాత షమీవుల్లా, తర్వాత చంద్రశేఖర్ శాస్త్రి, అప్పుడు మనం ఎంకరేజ్ చేసింది యూత్ని, ఇంకా ఎవరు అప్పుడు ఇంకా వీళ్ళందరూ తొంభై ఒకటిలో యువ చైతన్య కళావేదిక తరపున అభ్యుదయ రచయితలు. వీళ్ళందరూ ముందుకు ఉదయోన్ముఖ రచయితలు. అప్పుడే అనుకున్నాం వీళ్ళందరినీ, ఎందుకంటే వాళ్ళలో పువ్వు పుట్టకనే పరిమళించను కదా అని అంటారు. పువ్వు పుడితేనే దాని స్మెల్ అప్పుడే బయటకు వస్తుంది, అది పూర్తిగా వికసించగానే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అట్లా జయచంద్ర చిన్న పిల్లప్పటి నుండి ఆయన జీవితం వడ్డించిన విస్తరం కాదు. నేను పూర్తిగా హ్యాట్స్ ఆఫ్ చేసి శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నాను జాఫర్ బైకిను అమ్మకు ఇద్దరికి. ఆ కుటుంబంతో నాకు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పరిచయం, థర్టీ ఫైవ్ ఇయర్స్గా. ఎంత ఇది పడుతూ చదువు పట్ల ఆసక్తి, చదవాలి, ఏదో సాధించాలి. జాఫర్ భాయ్ ఎన్నోసార్లు అడిగినాడు నా దగ్గర, అన్న ఎట్లన్నా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు రాసుకోవడం కూర్చోండి నీకు అంటే, ఎందుకంటే అమ్మా నాయనకి ఒకటి ఉంటుంది, ఉద్యోగం చేయాలా నా కొడుకు అని. మనం అప్పుడు చెప్పిన ఉద్యోగమే కాదు ఇవి కూడా రాస్తే బాగానే ఉంటుంది అంటే ఏమనుకుంటాడో అయినా అర్థం చేసుకుంటాడో లేదో సమస్య నాకు. లే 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 అవుతాడు, ఉద్యోగం వస్తుంది, ప్రాబ్లం లేదు అనుకునే సందర్భంలో రాస్తున్న తెలుగు కవిత్వం, చదువుతున్నది హిందీ, అసలు పొంతనే కుదరదు రెండింటికి. ఎందుకంటే సాహిత్యపరంగా భాషను అభివృద్ధి చేసుకుందామా అంటే హిందీ భాష చదువుతున్నాడు, పోనీ హిందీలో నిష్ణాతత వస్తుందా అంటే తెలుగు సాహిత్యం పూర్తిగా చుట్టూ తెలుగు సాహిత్యం. ఆశావాది ప్రకాష్ రావుకి ఏకలవ్య శిష్యుడు, ఏకలవ్య శిష్యుడు అంటే ఆయన ఏమో బొట్టేలు అడగలేదు, ఏమంటే నాకు సంతోషము, సార్ ఎక్కడ ఉన్నారో స్వర్గంలో, అడగలేదు, అడిగింటే ఇచ్చిండేవాడే. ఆయన దగ్గర ఎంత కష్టపడి ఆ సాహిత్యం నేర్చుకున్నా, ఎందుకంటే నేను మాట్లాడుతున్నా నాకు బాగా తెలుసు. జాబిలి జాబిలి తర్వాత వచ్చేసి షమీవుల్లా, తర్వాత ఎవరు కొడుకు పేరు శశాంక మౌళి, వీళ్ళందరూ అప్పుడు ఆశావాది సార్ దగ్గర శిష్యరికం చేస్తున్నారు, సాహిత్య విద్య నేర్చుకుంటున్న సందర్భం అది. అందరూ ముగ్గురు, శశాంకుడు వచ్చి బాధపడేవాడు, షమీ వచ్చి బాధపడేవాడు, జాబిలి వచ్చి బాధపడేవాడు. సరే, నేనైతే అప్పుడు జాబిలి ఎంకరేజ్ చేస్తూ వచ్చాను, లేదా జాబిలి నువ్వు బాగా రాస్తావు, సమస్య లేదు, దాని గురించి ఆలోచన చేయొద్దు, బ్రహ్మాండంగా వస్తుంది, నువ్వు రాసుకుంటా పోనీ, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చింది, మ్యారేజ్ అయింది.
అనుకూలవతి అయిన భార్య. కోగిరి జయశ్రీరామ్ గారు అంటారు, అనుకూలవతి అయిన అర్ధాంగి ఓలే విడువక భాష నా వెంటరాదు అంటాడు. పద్యం రాయమని చెప్తే అనుకూలవతి అయిన అర్ధాంగి ఓలే విడువక భాష నా వెంటరాదు. అట్లా కాకుండా మా మల్లికమ్మ అనుకూలవతి భార్య. ఎందుకంటే ఒక సాహిత్యంలో కానీ, సంగీతంలో కానీ, లలిత కళలో కానీ, వేరే కళల్లో ఉంటే భార్య సహకారం లేదు సాధ్యమయ్యే విషయమే కాదు. ఉద్యోగం చేసుకుంటూ ఉంటే బాగానే ఉంటుంది, కానీ కేవలం ఉద్యోగం అనుకుంటే అదేం ప్రాబ్లం కాదు. ఇతరత్రా విషయాల్లో తలదూర్చితే చాలా కష్టమే. మా ఎవరు మా మిత్రుడు ఉమర్ ఫరూక్ కూడా రెండు దెబ్బలు తింటూ ఉంటాడు, ఆ పక్క ఈ పక్క కూడా. ఎందుకంటే అది తింటూ మళ్ళా ఈ సోషల్ యాక్టివిటీస్ విపరీతంగా ఉంటాయి. ఒక పది పదహైదు ఏళ్ళు, ఒక ఇరవై ఏళ్ళ నుండి సోషల్ యాక్టివిటీస్. అంతకుముందు హాయిగా రియల్ ఎస్టేట్ చేసుకునేవాడు. అప్పుడు ఒకటి అయిపోతే ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ఆయనకు నిజంగా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వచ్చింటుంది. అయితే మల్లికమ్మ చాలా కన్వీనియంట్గా ప్రతి ఒక్క సందర్భంలో సపోర్ట్ చేస్తూ వచ్చింది. నేను ఆ అమ్మాయికి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను ఈ సందర్భంగా. పోయిన సంవత్సరం వచ్చి జాబిలి అన్నాడు, స్టేట్ అవార్డు రావాల్సింది. జాబిలి దాని గురించి దాని గురించి ఆలోచన చేయనే చేయొద్దు, స్టేట్ అవార్డు నీకు కాక ఎవరికి వస్తుందో వస్తుంది. ఎందుకంటే డెఫినెట్గా వచ్చి తీరాల్సిందే, కంపల్సరీ రావాలి. ఆ ఎలిజిబిలిటీస్ అన్నీ ఉన్నాయి, దానికోసం తపన పడాల్సిన అవసరం లేదు, తాపత్రయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మా శంకర్ శంకరే కదా ఇంతవరకు చెప్పింది, మడకశిర టీచర్ శివన్న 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 చెప్పినట్టుగా ఒకవేళ ఆ టెన్షన్ పడి ఉంటే నేనేం చెప్పలేను, కానీ టెన్షన్ పడకనే వస్తుంది, దానికి ప్రాబ్లం ఏం లేదు. ఈ సంవత్సరం కాబట్టి నెక్స్ట్ ఇయర్ వచ్చి తీరాల్సిందే. నేను ఇప్పుడే చెప్తున్నా సభాముఖంగా, రావాలి అన్నారు కానీ జాతీయ అవార్డు కూడా వచ్చి తీరుతుంది. ఈరోజు భాష పట్ల పట్టు లేదు చాలామందికి, కవితలు రాస్తూనే ఉన్నారు. నేను ఒకసారి ఒక కవిత రాశాను. మా జాబిలి నాకు ఇప్పుడు బాగా గుర్తు, మా జాబిలి తర్వాత శశాంక శ్రీశ్రీ తొలినాటి కవిత ఉన్నట్లుంది అన్నారు. నేను చాలా ఆనందపడ్డాను, అబ్బా నా నన్ను శ్రీశ్రీతో పోల్చినారు అని. తర్వాత అదే నవ్వు నవ్వినారు వీళ్ళు, శ్రీశ్రీ తొలినాటి కవిత ఉన్నట్లుందన్నా అని. తర్వాత అడిగాను ఏమి అంటే, అన్నా కొన్ని పదాలు ఇది రాసుకుంటా పోతే ప్రతీకలు లేకపోతే అది కేవలం వచన సాహిత్య కృతి, వచనం అవుతుంది తప్ప కవిత్వం కాదు. కవిత్వంలో ప్రతీక సమస్యను ఎగ్జాంపుల్ అక్కడికక్కడే స్పాంటేనియస్ ఉపమానాలతో చూపివ్వగలిగితేనే అది కవిత్వము అన్నారు. అప్పటి నుండి చాలా అవస్థపడ్డాను. మా శివన్న అన్నట్టుగా ప్రసవ వేదన అని అట్లా ప్రయత్నం ట్రై చేశాను, ఏమైనా ప్రతీకలు వేసి చూద్దామని. భావము రాదు, పదాలు రావు, కరెక్ట్గా సూటబుల్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ రావు. ఏమో ఎందుకు లేవా తలకాయ నొప్పించి వదిలేశాను.
కవిత్వం రాయడమే వదిలేస్తాం. ఎందుకంటే భాష పదజాలము ఇదంతా ఉండొచ్చు, కానీ భావము, ఆ సందర్భోచితమైనటువంటి ప్రతీకలు, ఎగ్జాంపుల్స్ రావడం అనేది చాలా కష్టం. జాబిలి సాహిత్యము ప్రాచీన సాహిత్యం, పూర్వ సాహిత్యం అర్థం కాదు చాలామంది అంటారు. చాలామంది కవిత్వం ఆధునిక సాహిత్యం కూడా అర్థం కాదు నేనంటాను. ఎందుకంటే ఆ ప్రతీక అర్థమైతే తప్ప ఆ భాష అర్థం కాదు, వాళ్ళు కవి భావం అర్థం కాదు. ప్రతి ఒక్క పదంలో కూడా అంటే అక్షరంలో అనుభవములు పుట్టిస్తానంటాడు కోవూరి జయచంద్రరావు గారు. అక్షరంలో అనుభవములు పుట్టిస్తామని, ఒక అక్షరము కవి రాసే ప్రతి అక్షరము అనుభవంతో సమానం. జాబిలి జయచంద్ర సాహిత్యము చాలా చిక్కగా ఉంటాయి. చిక్కగా అంటే I mean ప్రతీకలు చాలా అద్భుతంగా ఉంటాయి. చదువుతూ ఉంటే పాఠకుని ఆలోచనలకు నెట్టుతాయి, ఆలోచనలకు నెట్టుతాయి. కాబట్టి ఇంత మంచి సాహిత్యం, ఇంత మంచి కవిత్వాన్ని వెలువరిస్తున్న మిత్రుడి కాక ఎవరికి రావాలి అవార్డు? వచ్చి తీరుతుంది, అట్లా డౌటే లేదు, సమస్య లేదు. ఈరోజు వచ్చిందంటే ఆలస్యమైంది నిజమే, ఎప్పుడో రావాల్సింది. ఇకపోతే ఇంతకుముందు ఇందుగలడ మా శివన్నే అన్ని మొత్తం మా శివన్నే చెప్పేసినాడు. ఇందుగలడు అందులేడని సందేహం వల్ల చక్రి సర్వోపగతం ఎందెందు వెతికి చూసిన అందదే గలడు అన్నట్టుగా చాలా రంగాల్లో ప్రవేశిస్తూ ఉంటాడు. వ్యక్తి వ్యక్తిత్వం బట్టి, తను చూపేట చొరవ బట్టి ముందుగా ఊహించవచ్చు. అదే పరిస్థితిలోనే నేను ఇప్పుడు ఒక చెప్తున్నాను. నా తమ్ముడు కరెక్ట్ ఏ ఉన్నాడా ఇప్పుడు లేచిపోయినాడా? ఈ పక్కలో కూర్చొని అబ్బా ఓ బహు చైతన్య అదే శివరా ఉన్నావు కదా, ఆ అబ్బాయి కరెక్ట్ రూట్లో పోతే భవిష్యత్ నాయకుడు ఈ ప్రాంతం నుండి. ఆ లక్షణాలు ఉన్నాయి, కానీ రూట్ కరెక్ట్గా వెళ్ళాలి.
గౌరవనీయులు అన్నయ్య ఒక్క నిమిషం. గౌరవనీయులు టీడీపీ కన్వీనర్ శ్రీరాములు గారు స్టేజ్ మీదకి రావాలి ప్లీజ్.
నా శిష్యుడు వస్తున్నాడు, రా జయరామ్ కమాన్. ఆ ఎగ్జాంపుల్లో పాటుగానే ఈ జయరామ్ కూడా, శ్రీరామ్, మీరు శ్రీరామ్ అంటారు, నేను జయరామ్ అంటాను. రెండు వేల ఆరులో రెండు వేల నాలుగు ఐదులో నాతో వచ్చి కలిశాడు. ఆ రోజు చెప్పాను, బాబు నువ్వు రాజకీయాలకు రమ్మా చేయగలుగుతావు అని. నేను ఇప్పుడు వేదిక మీద నేను చెప్పేది ఎందుకంటే మా రవి చెప్పాడు, ఒక గీత గీస్తే ఆ గీతలో ఉన్నటువంటి కళాత్మకత ఎవరికి తెలుసు అంటే ఆ కళ తెలిసింటే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నాడు. కాబట్టి ఎదిగేటువంటి లక్షణాలు ఖచ్చితంగా తెలిసి తీరుతాయి ఆ పరిశ్రమలో చూసేటువంటి వాళ్ళకి.
కాబట్టి జాబిలి జయసుధను అభినందించడానికి కాదు కానీ నేను ఆశీర్వదించగలను. ఎందుకంటే ఫస్ట్ నుండి కూడా ఆయనకి విషెస్ చెప్తూ నువ్వు ముందుకెళ్ళు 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 అనే మాట చెప్పుకుంటూ వచ్చాను. ఇటీవలి కాలంలో నేను వేరే ఒక యాభై కార్యక్రమానికి పోవడము, కొంత సమాజానికి దూరంగా, అంటే స- పూర్తి సమాజం నా నా సమాజంలో నేను ఉన్నా, అందువల్ల మిగతా సమాజానికి కొంచెం దూరంగా ఉండడము, సాహితీ సమాజానికి పూర్తిగా దూరంగా ఉండడం వల్ల ఆ, జాబిలి ఇటీవల ఏ కార్యక్రమం చేస్తున్నా నాకు తెలియదు. కానీ ఎప్పుడూ జాబిలే, ఎప్పుడూ చల్లని వెలుగులు పంచేటువంటి ఆ పేరు కూడా అద్భుతంగా ఉంది. పేరు అట్లే ఉంది, మొత్తం అంతా చాంద్ బాషా ఇప్పుడు అట్లే ఉంది. ఆ పేరు పూర్తిగా చల్లదనాన్ని ఇచ్చేటువంటి జాబిలే కాబట్టి జ- పూర్తి జాతీయ స్థాయి అవార్డు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఈ సదావకాశం మీకు ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.